హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Biology It's Simple Love YouTube channel and mobile app. Dear students, మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, అదేవిధంగా త్రూఅవుట్ ఇండియాలో ఉన్నటువంటి అభ్యర్థులు ఓవరాల్గా మనము రైల్వే గ్రూప్ డి గురించి ఎదురు చూసాం. మరి రైల్వే గ్రూప్ డి గురించి ముందే చాలా క్లారిటీగా చెప్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడడానికి ప్రయత్నించండి. ఇక్కడ వేకెన్సీల యొక్క సంఖ్య మాత్రమే క్యాల్కులేట్ చేయడం జరిగింది. వేకెన్సీల సంఖ్య ఎంత చెప్పారండి? 32,000కు దగ్గరగా, ఓకేనా, 32,000 చిల్లర ఉద్యోగాలు వేకెన్సీలు ఉన్నట్టుగా మనం ప్రకటించడం జరిగింది. చూడండి చాలా జాగ్రత్తగా, ఇది వేకెన్సీ లిస్ట్ మాత్రమే. ఇదైతే కనుక మనకి నోటిఫికేషన్ అయితే కాదు, గుర్తుపెట్టుకోండి. ఇది నోటిఫికేషన్ అయితే కాదమ్మా, ఓకేనా. నోటిఫికేషన్ అయితే ఆన్లైన్ అప్లై చేసుకున్న dates, syllabus bulletins, employment news, everything అన్నీ ప్రొవైడ్ చేస్తాడు. ఇక్కడ ఈ 32,000 అనేది ఏదైతే ఉందో ఇది ఇన్ని ఖాళీలు ఉన్నాయి అని చెప్పేది మాత్రమే. అయితే మనకి ఎవ్రీ ఇయర్ రైల్వే క్యాలెండర్ ఉంటుంది అన్నాడు. ఎవ్రీ ఇయర్ రైల్వే క్యాలెండర్ ఉన్నట్టయితే ఒక్కసారి మనం పాసిబిలిటీస్ ఒకసారి ఆలోచిద్దాం. ఇక్కడ ఉన్నటువంటి సంఖ్య 32,000 వేకెన్సీలు, ఓకేనా. 32,000 వేకెన్సీలతో కూడినటువంటి నోటిఫికేషన్ ఒకేసారి ఇస్తే గనక మళ్ళీ ప్రతి సంవత్సరం నోటిఫికేషన్ రైల్వే గ్రూప్ డి ఉంటుందా అనేది ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. ఈ వేకెన్సీలు ఫిల్ అయిపోతే మళ్ళీ కొత్తగా రిటైర్ అవ్వాలి, రావాలి, ఇవన్నీ ఉన్నాయి కదా. సో అదొకటి. రెండో విషయం, ఇక్కడ 32,000 పోస్టులు మాత్రమే నోటిఫికేషన్ ఇస్తాను అని చెప్పేసి రైల్వే బోర్డు నుంచి ఎలాంటి సమాచారం లేదు. వేకెన్సీల సంఖ్య మాత్రమే చెప్పడం జరిగింది ఒకటి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ 10th class క్వాలిఫికేషన్తో కేవలం 32,000 వేకెన్సీల్లో 5,000కి దగ్గరగా, 5,000కి 5,200 మధ్యలో ఉన్నటువంటి 5,050 వేకెన్సీలు అనుకుంటా మనకి 10th class qualifications ఉన్నాయి. మిగతావన్నీ కూడా ఏంటంటే టెక్నికల్ అంటే ఐటీఐ బేస్ చేసుకొని ఈ పోస్టులన్నిటి రిక్రూట్ చేయడానికి క్వాలిఫికేషన్ ఐటీఐ కావాలి అని చెప్పడం జరిగింది. అర్థమైందా? 32,000లో 5,000 మాత్రమే 10th క్లాస్తో, మిగతా వచ్చేసరికి ఓకేనా, మిగతా పోస్టులు ఏవైతే ఉన్నాయో ఈ మిగతా పోస్టులన్నీ కూడా దాదాపుగా అంటే 27,000 పోస్టులు ఏవైతే ఉన్నాయో 27,000 పోస్టులన్నీ కూడా ఐటీఐ మీద ఉంటాయి అని చెప్పాడు. అంతే తప్ప ఐటీఐతో రిక్రూట్ చేస్తామని కానీ, లేదంటే 10th class qualification 5,000 పోస్టులు ఇస్తున్నామని చెప్పి నోటిఫికేషన్ మెన్షన్ చేయలేదు. ఎవరూ తొందరపడాల్సిన అవసరం లేదు. అయితే ఇక్కడ ఇది పాసిబిలిటీ, ఒకవేళ 32,000 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చి ఐటీఐ క్వాలిఫికేషన్తోనే మొత్తం 27,000 పోస్టులు ఇచ్చి మిగతా 5,000 10th class qualification ఇస్తే నష్టపోయేది 10th class అభ్యర్థులు, 10th class qualification ఉన్నటువంటి అభ్యర్థులు నష్టపోతారు. అయితే గత నోటిఫికేషన్లో మనకి ఇలాగే ఇస్తే కనుక యాజిటేషన్స్, ర్యాలీలు అవి ఇవి హడావిడి చేస్తే కనుక అప్పుడు 10th class క్వాలిఫికేషన్కి అవకాశం ఇవ్వడం జరిగింది. అయితే రైల్వే వాళ్ళు ఏంటంటే ఇది వరకు అంటే ఒక సెంట్రల్ సంబంధించి ఒక అభ్యర్థి అంటే క్వశ్చనైర్లో భాగంగా పోస్టులు అనేటివి దేని మీద ఇస్తారు అని అడిగితే కనుక టెక్నికల్ ఎడ్యుకేషన్ ఇస్తాము అని చెప్పడం జరిగింది. గతంలో రైల్వే వాళ్ళు మెన్షన్ చేశారు కూడా. కొంతమందికి బహుశా వీడియో చూసే వాళ్ళకి కొంతమంది తెలియకపోవచ్చు. అంటే ఐటీఐతోనే మొత్తం ఉన్నాయంటే ముందు నుంచి వాళ్ళు ఐటీఐతో మనము ఎఫిలియేట్ చేసి నోటిఫికేషన్స్ ఇస్తాము, ఐటీఐ అవసరం ఉంది అని చెప్పి రైల్వే వాళ్ళు కూడా ముందు చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు మనం చేయగలిగేది ఏమన్నా ఉందా అంటే సార్, ఇక్కడ ఈ 5,000 పోస్టులే కాకుండా మనకు వాస్తవానికి మిగతా 27,000 పోస్టుల్లో కూడా మనకి 10th class క్వాలిఫికేషన్తో మనకి అవకాశం ఇచ్చేలాగా ఆ ట్విట్టర్ క్యాంపెయినింగ్ కానీ ఇంకోటి ఇంకోటి కానీ ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగింది మ్యాజిక్. సో అలా జరగడం ద్వారా మిగతా వాళ్ళకి అవకాశం అనేది ఇవ్వడం జరుగుతుంది. బేసికల్గా నాకున్నటువంటి పరిజ్ఞానంతో చెప్పేది ఏంటంటే 5,000 పోస్టులు దేశం మొత్తం 150 కోట్ల జనాభా కలిగిన భారతదేశంలో దాదాపు కోటి మంది రాసే రైల్వే గ్రూప్ డిలో కేవలం 5,000 పోస్టులు 10th class క్వాలిఫికేషన్తోనే ఇస్తాము అంటే అభ్యర్థుల దగ్గర నుంచి ఖచ్చితంగా చాలా ఎక్కువ రేషియోలో ఎక్కువ శాతము మనకి అంటే రిజెక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది, అంటే త్రూ రైల్వే బోర్డుకి సంబంధించి కానీ నిరుద్యోగులు కానీ. సో ఇక్కడ ఈ ఉద్యోగాల సంఖ్య పెరిగే అవకాశమైనా ఉండాలి. అంటే 5,000 దగ్గర నుంచి ఈ 5,000 దగ్గర నుంచి వేకెన్సీలతో సంబంధం లేకుండా 10th class qualification వాళ్ళకి ఒక 15,000 పోస్టులు ఇచ్చేటట్టు కానీ, లేదా ఈ 27,000 పోస్టుల్లో కొన్ని పోస్టులకి ఇక్కడ 10th class qualification ఇచ్చేలా ఉండడం కానీ ఏదో ఒక మ్యాజిక్ లేదా మిరాకిల్ అనేది జరిగే అవకాశం ఉంది. ఒకవేళ అలా లేదు, పూర్తిగా లేదు అంటే ఖచ్చితంగా వేకెన్సీల సంఖ్య ఇంతే, 10th class వాళ్ళ పోస్టులు ఇంతే, ఐటీఐ వాళ్ళకి ఇంతే, సో ప్రయారిటీ ఐటీఐ వాళ్ళకి ఇస్తున్నారు అని అనుకునే సందర్భం ఉంటే మన పరిస్థితి ఏంటి అనేది క్వశ్చన్ చేసుకుంటే అప్పుడు మనకున్నటువంటి ఆప్షన్ అంటే మనకున్నటువంటి ఆప్షన్ ఏంది అంటే NTPC. ఎన్టీపీసీకి వచ్చేసరికి ఇది ఇక్కడ ఉన్నటువంటి NTPC GROUP-D సిలబస్ అనేది బోత్ are same, కానీ లెవెల్ ఆఫ్ ఆస్కింగ్ అనేది కాస్త మారుతుంది అనమాట. అంటే ఏంటంటే ప్రశ్నలు అడిగే విధానం అనేది ఏదైతుందో కాస్త మనకి డెప్త్ అనేది పెరిగే అవకాశాలు అనేటివి ఇక్కడ ఎన్టీపీసీలో మనకి ఉండే అవకాశం ఉంది. రెండింటికి కూడా సిలబస్ అనేది 99% సేమ్. అయితే కొన్ని కాన్సెప్ట్లు మైన్యూట్ ఒక 5 నుంచి 6-7 కాన్సెప్ట్స్ అనేవి కొంచెం ఈ హిస్టరీలోని పాలిటీలోని కొంచెం కొంచెం యాడ్ అయ్యే అవకాశం అనేది కనిపిస్తుంది, అంతే తప్ప ఎలాంటి చేంజ్ అయితే లేదు. ఒకటి. రెండో విషయం ఏంటంటే ఇక్కడ గ్రూప్ డి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులైనా కానీ NTPC prepare అయ్యే అభ్యర్థులు మన మైండ్ ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, ఏ ఒక్క దానికో స్టిక్ ఆన్ అయిపోతే మనం ముందుకు వెళ్ళలేము. నేను గత వీడియోలో మోటివేషన్ వీడియోలో కూడా చెప్పాను, ఒకే పాయింట్ దగ్గర మనం స్ట్రక్ అయితే ముందుకు వెళ్ళలేము. మన మైండ్ నోటిఫికేషన్ తగ్గట్టుగా ట్యూన్ చేసుకుని వెళ్ళిపోవడమే, అన్లెస్ అది కాకుండా మనం ఇంకేమీ చేయలేని పరిస్థితిలో మనం ఉంటాం. కాబట్టి మన మైండ్ని ట్యూన్ చేసుకోవడమే తప్ప ఇంతకు మించి మనం ఒక అభ్యర్థిగా అర్థమైందా? కోటి మంది రాసే ఎగ్జామ్ అయ్యి ఉండొచ్చు, కోటి మందిలో నువ్వు ఒకడివి. ఒక అభ్యర్థిగా మనం బాధపడ్డమే తప్ప ఇంతకన్నా మరి చేయడానికి ఇంకా అవకాశం ఏమీ లేదు. కాబట్టి మనం అంటే మీన్ ఒకవేళ 10th class వాళ్ళకి అవకాశం ఇవ్వకపోతే మనకున్న దారి ఒకటే NTPC. NTPC వైపే మనం ప్రయాణం అనేది చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇదంతా ఇప్పుడు నోటిఫికేషన్ వస్తేనే మనకు తెలిసిద్ది, అంటే పోస్టుల సంఖ్య what is what అని. ఇది వేకెన్సీల సంఖ్య మాత్రమే, ఎవరు దీని గురించి ఆలోచించొద్దు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ మనలో will power ఉండి హార్డ్ వర్క్ చేసి అందరికన్నా బాగా కష్టపడితే ఆ 32,000 కాదు 5,000 పోస్టులో కూడా మనదంటూ ఒక ఉద్యోగం వస్తుంది. అర్థమైందా? సో మెంటల్గా మనం చాలా ప్రిపేర్ అయ్యి ఉండాలి. మానసికంగా బలంగా ఉంటేనే ఈ ఉద్యోగాల పోరాటంలో మనం నిలబడతాం. పోస్టులు తక్కువ ఇచ్చారు నిజమే, మరి త్రూ అవుట్ ఇండియాలో సివిల్స్ ఎగ్జామ్ జరుగుతాయి, 15 లక్షల మంది రాస్తారు. ఎన్ని పోస్టులకి? 900 1000 పోస్టులకి రాస్తారు. ఒక 900 1000 పోస్టులు దాదాపు 15-16 లక్షల మంది రాస్తారనమాట. వాళ్ళకు కూడా సేమ్ మనలాంటి ప్రెజర్ ఉంటుంది. అంటే ఇలాంటి పరిస్థితిలో ఒక యూపీఎస్సీ వాడి పరిస్థితి ఎలా ఉంటుంది, మన రైల్వే ఆస్పిరెంట్ పరిస్థితి కూడా అంతే. ఇద్దరిది ఒకటే కష్టం. వాడు కాకపోతే పెద్ద స్థాయి ఉద్యోగానికి వెళ్తారు, మనం చిన్న స్థాయి ఉద్యోగానికి వెళ్తాం, అంతే తప్ప శ్రమ అనేది ఒకటే, మానసిక పరిస్థితి ఒకటే. కాబట్టి మనం ఎలా ఉంటే అలా ట్యూన్ అవ్వడం అనేది మంచిది. మరి ఇక్కడ 90% ఐటీఐ వాళ్ళకి ఇస్తే కనుక మరి 10% వాళ్ళకి అవకాశం ఉందా అనేది క్వశ్చన్ చేసుకుంటే మీకు ఆల్రెడీ చెప్పాను. సో లాస్ట్ టైం 2019 గ్రూప్ డికి జరిగినటువంటి మ్యాజిక్ మిరాకిల్ జరిగితే 10th వాళ్ళకి అవకాశం ఉంటుంది. లేదు ఖచ్చితంగా స్టిక్ ఆన్ అయిపోయి ఐటీఐకే మేము స్టిక్ ఆన్ అయిపోయి 10th క్లాస్కి 5,000 పోస్టులు 32,000 ఉద్యోగాలతో ఇస్తాము అనుకుంటే మనం రైల్వే గ్రూప్ డితో పాటుగా NTPC కూడా ప్రయాణం మొదలు పెట్టాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. అర్థమైంది? కాబట్టి మానసికంగా మనం బలంగా ఉండాల్సిందే తప్ప ఇందులో మనం చేసేది ఏం లేదు. అయితే గమనిక ఏంటి సార్ అంటే మనకి సిలబస్ అనేది ఈ రైల్వే గ్రూప్ డి కానీ NTPC కానీ సంబంధించి సిలబస్ ఏదవనియండి, అర్థమైంది? సిలబస్ ఏదవనియండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకైతే కనుక సక్సెస్లోని మేజర్ రోల్ ప్లే చేసేది ఏదంటే బుక్ లిస్ట్ అండి. మన బుక్ లిస్ట్ అనేది ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలి. బుక్ లిస్ట్ మీద అవగాహన లేకపోతే చాలా కష్టం. చూడండి, ఇప్పుడు ALP జరిగింది మొన్న మొన్న. ALP జరిగే దగ్గర చాలామందికి, నేను గతంలో నా సబ్జెక్ట్ బయాలజీ ఒకటే, బట్ మోర్ ఓవర్ నేను కూడా ఒకప్పుడు కాంపిటేటివ్ ఆస్పిరెంట్ని కాబట్టి నాకున్న అవగాహనతో నేను చెప్తున్నాను. ఇక్కడ మార్కెట్లో ఉన్నటువంటి ఇంత పుస్తకాలు చదువుతాం మనం. ఈవెన్ బయాలజీకి అయితే లేకపోతే physics, chemistry, biology, science, technology కలిపి మార్కెట్లో ఒక పుస్తకం ఉంది. ఇంత పుస్తకం ఉంటుంది, ఒక 600 పేజీల పుస్తకం ఉంటుంది అనమాట. అదేవిధంగా ఇన్స్టిట్యూట్స్లో ఇచ్చే పుస్తకాలు ఉంటాయి, లేదా మీరు ఎక్కడో గ్యాదర్ చేసిన పుస్తకాలు ఉంటాయి. మీరు ఎన్ని పుస్తకాలు చదవండి, ఎన్ని ప్రిపరేషన్ కండి, రోజుకు 18-20 గంటలు చదవండి, ఎన్ని చేసినా ఈ రైల్వే పరీక్షలకు వచ్చేసరికి, ఓకేనా, లేదా ఏపీ పోలీస్ లాంటి పరీక్షలకు వచ్చేసరికి రైల్వేకి అయితే పూర్తి స్థాయిలో NCERT పుస్తకాలను దాటి ప్రశ్న అనేది వెళ్ళదు. అది డ్యామ్ ష్యూర్, డ్యామ్ ష్యూర్. అర్థమైందా? NCERT దాటి వెళ్ళదు. మీరు NCERTకి సంబంధించిన పుస్తకాలు చదువుకుంటే, ఇక్కడ NCERT పుస్తకాలు అంటే ఇంగ్లీష్ మీడియంలో ఉంటాయి. మరి తెలుగు మీడియం వాళ్ళ పరిస్థితి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ పుస్తకాలు ప్రజెంట్ 6వ తరగతి నుంచి 10వ తరగతి దాకా ఉన్నటువంటి పుస్తకాలు అన్నీ కూడా ఈ NCERT పుస్తకాలే. అర్థమైందా? NCERT పుస్తకాలే. కాబట్టి ఆంధ్రప్రదేశ్ పుస్తకాలు బైలింగ్వల్లో ఉంటాయి, ఒకవైపు తెలుగు ఒకవైపు ఇంగ్లీష్లో ఉంటాయి. 6th class science, 7th science, 8th క్లాస్కి వచ్చేసరికి ఫిజిక్స్ ఒక టెక్స్ట్ బుక్, బయాలజీ ఒకటి, 9th class physics ఒకటి, బయాలజీ ఒకటి, 10th క్లాస్కి వచ్చేసరికి ఫిజిక్స్ ఒకటి, బయాలజీ ఒకటి. ఓకేనా? సో 6th 7th ఇవి 2 టెక్స్ట్ బుక్లు, 8th 2, ఓకేనా? 8th class 2 text బుక్లు ఉంటాయి, 9th 2 text బుక్లు ఉంటాయి, అండ్ 10th 2, 7 text బుక్లు. 7 టెక్స్ట్ బుక్లు మీరు సైన్స్ చదువుకుంటే యాజ్ it ఈజ్గా మీరు రైల్వేలో సైన్స్ కొట్టవచ్చు అవుట్ ఆఫ్. అదేవిధంగా సోషల్ కూడా మీకు చదివే ఓపుకుంటే, ఓకేనా, సోషల్ కూడా మీరు చదివే ఓపుకుంటే 6th class నుంచి 10th class దాకా ఉన్నటువంటి NCERT social పుస్తకాలు లేదా ఆంధ్ర పుస్తకాలు మీరు చదువుకుంటే మనకి ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఇక్కడ రైల్వే పరీక్షలకు వచ్చేసరికి అండి కంప్లీట్గా NCERTతో వెళ్తాం. అర్థమైందా? కాబట్టి గుర్తుపెట్టుకోండి. సో మనం నెక్స్ట్ వీడియోలో మనం ఏం చేద్దామంటే ఈ ఇంపార్టెంట్ బుక్ లిస్ట్, ఏ సబ్జెక్ట్కి ఏ పుస్తకాలు చదవాలి అనేది ఒక వీడియో చేసి పెడతా. మీకు వాంటింగ్ అయితే చెప్పండి, ఆ వీడియో చేసి పెడతా. ఎలా ప్రిపేర్ అవ్వాలి, రైల్వే గ్రూప్ డీకి ఎలా ప్రిపేర్ అవ్వాలి దాని గురించి కూడా మనం మాట్లాడదాం. కాబట్టి నేనేమంటానంటే ఈ ఉద్యోగాల సంఖ్య పెరుగుతాయా లేదా అనే పక్కన పెట్టి మన మైండ్ ఒకటే, ప్రిపరేషన్ మోడ్. నోటిఫికేషన్ వస్తే నోటిఫికేషన్ తగ్గట్టుగా సిలబస్ షీట్ ముందు పెట్టుకుని మనం ప్రిపేర్ అవ్వడం తప్ప అంతకన్నా మనం చేసేది ఇంకేమీ ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా టైం వేస్ట్ చేయకుండా ఒకటే గుర్తుపెట్టుకోండి, పోస్టులు లేవు అనే ఒక బాధతో, పోస్టులు లేవు అనే ఒక ఆలోచనతో ఉన్న సమయాన్ని మనం పోగొట్టుకుంటే తర్వాత బాధపడేది మనమే. పోస్టులు తక్కువ ఉన్నప్పటికీ మన రూమ్మేటో, మన పక్కన్నోడు, మన ఊరోడు, పక్కింటోడు ఉద్యోగం కొట్టి వెళ్ళిపోయాడు రైల్వే గ్రూప్ డికి, ఆ రోజు మనం స్ట్రగుల్ అయ్యాల్సి ఉంటుంది అనమాట. కాబట్టి ఇవన్నీ మైండ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా సక్సెస్ ఫెయిల్ అనేది పక్కన పెట్టండి, రెగ్యులర్ ఎఫర్ట్స్ పెడితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. ఇంకోటి, సక్సెస్ ఎప్పుడు ఓవర్ నైట్లో, నెల రోజుల్లో, 2 నెలల్లో రాదు. ఇది నిరంతర శ్రమ. ఈ కఠోర శ్రమలో వెళ్తే, శ్రమ మనం పెడితే కనుక, శ్రమ చేస్తే ఖచ్చితంగా మనకు ఓడిపోయిన వాడు అనేది ఉండడు. అర్థమైంది? కష్టపెడితే ఫెయిల్ అయినాడు ఉండడు. ఖచ్చితంగా హార్డ్ వర్క్ చేస్తే కనుక వన్ ఫైన్ డే మనం సక్సెస్ అవుతాం. ఆ రోజు వచ్చేదాకా మనం ఎదురు చూడాలంతే. అంతకు మించి మనం ఒక స్టూడెంట్గా మనం చేయగలిగేది ఏమన్నా ఉందా? ఇక్కడ తక్కువ పోస్టులు వచ్చింది మాత్రం మనం ఏమైనా చేయగలమా? ఏం చేయలేం. లాస్ట్ అటెంప్ట్ ఇప్పుడు 30 సంవత్సరాలు లేదా 28 సంవత్సరాల వయసు లాస్ట్ అటెంప్ట్కి వచ్చి ఇదే లాస్ట్ అటెంప్ట్ అనుకునే వాళ్ళు మీలో చాలామంది ఉన్నారు. లాస్ట్ అటెంప్ట్ అనుకునేవాడు ఎప్పుడైనా పోస్టులు తక్కువ అని చెప్పి విడిచిపెట్టేస్తారా? విడిచిపెట్టడు. మనం ఎప్పుడు కూడా మనం ఫస్ట్ టైం రాసినా, రెండోసారి రాసినా, ఏజ్ ఉన్నా ఇదే ఫస్ట్ ఇదే లాస్ట్ అనుకుని చదివితేనే మనం సక్సెస్ అవుతాం. అర్థమైందా? బ్లంట్గా ఏ పుస్తకాలు పెడితే ఆ పుస్తకాలు చదువుకుని వెళ్ళొద్దు, ఫెయిల్ అవుతారు. కాబట్టి ఇంపార్టెంట్ బుక్స్ కూడా మనం ప్రిపేర్ అవ్వడం అవసరం. ఇంపార్టెంట్ బుక్ లిస్ట్ కూడా మీకు వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. మరి నా దగ్గర అయితే కనుక బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీకి సంబంధించి NCERT పుస్తకాల్లో ఆధారం చేసుకొని biology English medium, Telugu medium, chemistry English medium, Telugu medium PDFs ఉన్నాయి. అదేవిధంగా మన దగ్గర ఫిజిక్స్కి సంబంధించిన మెటీరియల్ కూడా ఉంది. అండ్ కెమిస్ట్రీ ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, అర్థమెటిక్ క్లాసెస్ ఉన్నాయి, బయాలజీ వీడియో క్లాసెస్ ఉన్నాయి. సో ఎవరికైనా అన్నీ కూడా రైల్వే కోసం ఎక్స్క్లూజివ్గా చేయించినట్టు కంటెంట్ ఏపీ పోలీస్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకు కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. బయాలజీ అయితే 1 ఇయర్ వ్యాలిడిటీతో మొత్తం Telugu medium PDF, English medium PDF, 6th నుంచి 10th class దాకా ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ పీడిఎఫ్స్, అదేవిధంగా మీకు డైలీ ఇంపార్టెంట్ కాన్సెప్ట్స్ పీడిఎఫ్స్ ఉంటాయి, అదేవిధంగా వీడియో క్లాసెస్ ఉంటాయి. అన్నీ కలిపి 1 ఇయర్ వ్యాలిడిటీతో 499కి ఇవ్వడం జరుగుతుంది. లేదు సార్ 3 మంత్స్కే కావాలంటే వీడియో క్లాసెస్ 199 రూపీస్ ఉన్నాయి, పీడిఎఫ్ అనేది 100 రూపీస్ ఉంది. మీకు కావాలంటే కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతో మీరు క్లిక్ చేస్తే యాప్లోకి వెళ్తారు. Right, thanks for watching this video. Thank you very much. Have a nice day. Thank you all. గుర్తుపెట్టుకోండి, సక్సెస్ అయితేనే మనకు అందరూ వాల్యూ చేస్తారు. సక్సెస్ అయ్యేదాకా పోరాడాలి. నిరాశ, నిస్పృహ, ఓపిక పోవడం, సహనం పోవడం అనేది వద్దు. కాస్త ఓపిక ఉంటే మనకి ముందున్నాయి మంచి రోజులు. Right, thank you.